Welcome to LK7 News.
Visakha జిల్లా పెందుర్తి మండలం సుజాతనగర్ శ్రీ పూర్ణ పుష్కల సమేత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణమునందు శ్రీ ద్వారకామయి భజన బృందం వారిచే అఖండ సాయి సంకీర్తన కార్యక్రమం ఘనంగా జరిగింది. గురువారం ఉదయం ఆలయ నిర్మాణ ధర్మకర్త వాక చంద్రశేఖర్ రెడ్డి పర్యవేక్షణలో ఆరంభమైన ఈ సాయి సంకీర్తన కార్యక్రమం రాత్రి వరకు కొనసాగింది. ఈ సందర్భంగా దేవాలయ ప్రాంగణంలో గల బాబావారి మూల విరాట్ విగ్రహానికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి స్వర్ణాలంకరణ గావించారు. ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకుడు అరుణ్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి నెల 6వ తేదీ ఈ అఖండ సంకీర్తన కార్యక్రమాన్ని 148 నెలలుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఏడాదిలో 11 పర్యాయాలు తెలుగు రాష్ట్రాల్లో గల సాయి ఆలయాల నందు నిర్వహించగా 12వ నెల షిరిడిలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. సాయి భక్తుల సహాయ సహకారాలతో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గురువు అరుణ్ రెడ్డిని, వాయిద్య కళాకారులను భజన మండలి సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భజన మండలి ప్రతినిధులు గోవింద్, ఎం రాజు, వసంతరెడ్డి, లక్ష్మణ్, శ్రీను, బుచ్చిబాబు, ఉమా, లక్ష్మి, దేవి, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
6వ తారీఖున ఈ నామ సంకీర్తన జరపబడుతుంది. ఇప్పటికి విశాఖపట్నంలో 148, ఈ టెంపుల్తో 148 నామాలు, అంటే 148 నెలలు, అంటే ఈ నామ సంకీర్తన మొదలుపెట్టి 148 నెలలు పూర్తయిందన్నమాట. ప్రతి నెల బాబాగారి టెంపుల్లో ఈ నామ సంకీర్తన చేయబడుతుంది. అలాగే 11వ నెల షిరిడీలో చేస్తామంట. మళ్ళీ 12వ నెల విశాఖపట్నంలో, మళ్ళీ 11వ నెల మాత్రం షిరిడి. ప్రతి సంవత్సరం నవంబర్లో మాత్రం షిరిడీలో ఈ నామ సంకీర్తన చేస్తాం. అలా కంటిన్యూగా అప్పుడు 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. 4 నెలలు పూర్తి అయింది. ఇంకా బాబా గారి అనుగ్రహంతో ముందు ముందుకి ఎన్ని రోజులు జరిపిస్తారు, ఎన్ని నెలలు జరిపిస్తారు, ఆయన మీద భారం మోసి ముందుకెళ్తాం. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు కలగాలని ప్రత్యేకంగా ఈ KL9 news వారికి కూడా ప్రత్యేకంగా బాబాగారి ధన్యులు కావాలని కోరుకుంటున్నాం. సాయిరామ్.